ల్యాండ్ ఆఫ్ కాఫీగా పిలువబడే కర్ణాటకలోని బ్యూటిఫుల్ హిల్ స్టేషన్ chikmagalur. మన కర్ణాటక సిరీస్ లో భాగంగా కూర్గ్ నుంచి దాదాపు 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిక్మంగళూరుకు వెళ్ళాను.
ఇవాళ ఫస్ట్ మనం ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళబోతుంది కర్ణాటక మొత్తంలోనే హైయెస్ట్ పీక్ పాయింట్, అదే ముల్లయనగిరి పీక్.
ఇక్కడ సన్ రైజ్ చాలా బాగుంటుంది. సో అర్లీ మార్నింగే ఈ పీక్ స్టార్ట్ అయ్యాను. ఈ రూట్ చాలా సీనిక్ గా ఉంటుంది. అలాగే చిన్న ఘాట్ రోడ్ అవడం వల్ల కొంచెం రిస్కీగా కూడా ఉంటుంది. డైరెక్ట్ గా వెహికల్స్ ఇక్కడ వరకు వచ్చేయడంతో అర్లీ మార్నింగ్ నుంచే జనాలు వచ్చేస్తారు. ఇక్కడ కార్ పార్కింగ్ నుంచి స్టెప్స్ ఎక్కాల్సి ఉంటుంది.
గాలి అయితే మామూలుగా వేయట్లేదు, ఈ చలికి గాలికి దోలు తీరిపోతుంది అసలు.
ఈ ముల్లయనగిరి పీక్ సముద్ర మట్టానికి దాదాపు 6300 అడుగుల ఎత్తులో ఉంటుంది. అర్లీ మార్నింగే వెళ్తే ఇక్కడ క్లౌడ్ బెడ్స్ కూడా చూడొచ్చు. రిటర్న్ లో నేను సిరి నేచర్ పార్క్ ని, తరువాత ఇక్కడ
1952 నుంచి ఉన్న వరల్డ్ ఆఫ్ కాఫీ అని చెప్పి ఇక్కడంతా చిక్మగళూరులో ఈ కాఫీ మేకింగ్ గురించి, ప్లాంటేషన్స్కి వీటికి హిస్టరీ ఉంది.
అనే కెఫేకి వెళ్ళాను. చిక్మగళూరుకి దగ్గరలో జరీ ఫాల్స్ అండ్ హెబ్బే ఫాల్స్ చాలా ఫేమస్ వాటర్ ఫాల్స్. రెండిటికి జీప్ సఫారీ ఉంటుంది. హెబ్బే ఫాల్స్ కి జీప్ సఫారీ తర్వాత ఒక 20 మినిట్స్ ట్రెక్ కూడా ఉంటుంది. బట్ వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ నేను వెళ్ళాను కెమ్మన్గుండి పీక్ కి. కార్ పార్కింగ్ నుంచి దాదాపు ఒక గంట సేపు ట్రెక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి వ్యూస్ కూడా చాలా బాగుంటాయి. chikmagalur ఫుల్ వీడియో చూడాలంటే ఈ క్రింద ఉన్న లింక్ నొక్కితే ప్లే అవుతుంది.